మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మనతో పాటు ఉన్నారు సునీత మహేందర్రెడ్డి గారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు మీరు ఎట్లాంటి సందేశం ఇస్తారు?
మహిళల్లో చాలా చైతన్యం వచ్చిందండి. ఈ గ్రామీణ ప్రాంతాల మహిళలు కూడా చాలా వరకు క్వశ్చన్ చేసే స్థాయికి ఎదిగారు. గ్రామాల్లో ఆఫీసర్స్ వచ్చినా, సీఎం వచ్చినా, మినిస్టర్స్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా మాకు ఇది కావాలి, అది కావాలి, ఇట్లా ఉండాలి స్కీమ్స్ అది ఇది అని క్వశ్చన్ చేసే స్థాయికి ఎదిగారు. ముఖ్యంగా పట్టణాల్లో మహిళలు కూడా ఇంకా చైతన్యవంతులు కావాలి. వాళ్ళు ఏ సమస్య వచ్చినా కూడా, ఏదైనా ఇన్సిడెంట్ ఏదైనా జరిగినా కూడా ముందుకొచ్చి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు వాళ్ళు కూడా సహకరించాలని కోరుతున్నా. మహిళలు కూడా బిజినెస్లో రాణించాలి. ముఖ్యంగా మహిళలు చట్టసభల్లో రావాలి, చట్టాలు చేసే స్థాయికి ఎదగాలని నేను అనుకుంటున్నా. ఇంకా 33% రిజర్వేషన్ కూడా రాలేదు. అది వచ్చేటట్టు మేము అందరం కృషి చేస్తున్నాం. ఇప్పుడు ఈ 2026-27 ఎలక్షన్స్లో మళ్ళీ 33% రిజర్వేషన్స్ చట్టాల్లో మరి మహిళలు చూడబోతున్నాము. 33% రిజర్వేషన్ వచ్చేసింది ఆల్రెడీ. వాళ్ళందరూ కూడా ఈసారి చాలా మనకు సీట్స్ వస్తున్నాయి ఎమ్మెల్యేలు. అది చాలా సంతోషకరమైన విషయం. మాకు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఇది వచ్చినందుకు మాకు గర్వంగా ఉంది.
ఇలాంటి అంశాలపైన ప్రభుత్వం దృష్టి సారించలేని పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా కనుక చూసుకుంటే చిన్నపిల్లల ఏజ్ నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు కూడా ఈ రోజుల్లో అత్యాచారాలు అనేవి ఎక్కువైపోయాయి. ఇంత డెవలప్మెంట్, ఇంత ఎంపవర్మెంట్ ఉన్న మహిళలకి ఇట్లాంటి అన్యాయం జరుగుతుంది కదా, దీనిపైన మీరు ఏ రకంగా స్పందిస్తారు? రాబోయే మహిళా దినోత్సవానికి ఇట్లాంటి కేసెస్ తగ్గాలని ఎలా చెప్తారు మీరు దీని గురించి?
అంటే ఇవి ఎక్కువ మాట్లాడితే బాగుండదు దీని గురించి, కానీ చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ అరికట్టాలి, అవేర్నెస్ తేవాలి. ముఖ్యంగా ఈ డ్రింక్ బంద్ చేసేయాలి, మానేయాలి. డ్రింక్ ఎక్కువ అవుతుంది కాబట్టి దీనివల్లనే మాదక ద్రవ్యాలు ఎక్కువైపోతుంది కాబట్టి దీనివల్ల అన్కాన్షియస్లో ఉండదు, వాళ్ళకి ఏం కాన్షియస్ తెలియదు, వాళ్ళకి తెలియకుండా ఇవి రేప్ కేసులు జరుగుతున్నాయి.
మాదక ద్రవ్యాలు
కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ అరికట్టాల్సిన అవసరం ఉంది. అది గవర్నమెంటే తీసుకోవాలి. ఇంకా అందరూ ఇండిపెండెంట్గా ఆలోచించాలి దీని విషయం.
Okay madam, last and final question. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆల్ మహిళలందరికీ మీరు ఎట్లాంటి చెప్తారు, సందేశం ఇస్తారు?
మహిళల్ని కోరుతున్నా, ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలి. బిజినెస్లో కానీ, ఇంకా పాలిటిక్స్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ అన్నిట్లో ముందుండాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మనం స్ట్రాంగ్ ఉంటేనే మనం కుటుంబాన్ని మంచిగా చూసుకోగలుగుతాం. ముఖ్యంగా బయటకు వచ్చి బయట డబుల్ రోల్ ఉంటుంది మహిళలకి, ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి. కాబట్టి మహిళలు స్ట్రాంగ్ ఉండాలని ముఖ్యంగా కోరుతున్నా.
Thank you. Thank you.